జిఎస్టి ద్వారా వచ్చిన ఇన్కమ్ ఎక్కడెక్కడ వెళ్ళిపోయింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ నూట నలభై నాలుగు వందే భారత్ ఎక్స్ప్రెస్ తీసుకొచ్చాం ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు ఎయిర్పోర్ట్స్ డబుల్ అయ్యాయి ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ హైవేస్ కొత్తగా కట్టాం ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు అదే రకంగా డిఫెన్స్ సెక్టర్ లో ఎక్స్పోర్ట్స్ ఇంక్రీస్ అయింది థర్టీ ఫోర్ టైమ్స్ ఇవాళ మన డిఫెన్స్ ప్రొడక్ట్స్ బయట దేశానికి వెళుతున్నాయి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిఫెన్స్ కారిడోర్ స్టార్ట్అప్స్ అక్కడ ఇన్విటేషన్ ఇవ్వడం వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం ఛాలెంజ్ ఫండ్ ప్రొవైడ్ చేయడం స్టార్ట్అప్స్ కి రిజిస్ట్రేషన్స్ రిజిస్ట్రేషన్ టైం లెంచ్ టెన్ థౌసండ్ క్రోర్ ఇవ్వడం అది ఎన్హాన్స్ అయ్యి ఇవాళ ట్వంటీ థౌసండ్ క్రోర్స్ వరకు పోవడం ఎక్కడి నుంచి వచ్చింది మనం చేసే జీఎస్టీ ట్యాక్స్ ద్వారానే వస్తుంది అట్లాగే వెల్ఫేర్ స్కీమ్స్ చాలా మంది అంటారు నేను ట్యాక్స్ కడుతున్నా అక్కడ ఫ్రీగా ఎవరికో ఏదో ఇస్తున్నారు మన మధ్యలో ఉన్న బీద వాళ్ళకి మనం సపోర్ట్ చేయకుండా ఎలా ముందుకు వెళ్తాం ప్రధానమంత్రి గారు కమిట్మెంట్ దాంట్లో ఉంది కాబట్టి నైన్టీ టైమ్స్ మోర్ ఇన్క్రీస్ ఇన్ డీబీటీ ట్రాన్స్ఫర్ అంత డీబీటీ కథ సెపరేట్ గా మనం చెప్పవచ్చు నైన్టీ పర్సెంట్ ఇంక్రీస్ అయిందని అంటాం యాక్చువల్లీ దగ్గర దగ్గర మూడు లక్ష కోట్ల రూపాయి మిగిలింది అంత మంది బోగస్ వాళ్ళందరినీ తీసేసాం ఆధార్ బెనిఫిట్ చూపించు ఆధార్ బ్రిడ్జ్ ద్వారా ఆథెంటికేట్ పెట్టు సో ట్యాక్స్ పేయర్స్ మనీ గోయింగ్ ఫోర్ ఐ డోట్ నో వాట్ మేము మిడిల్ క్లాస్ పే చేసిన మిడిల్ క్లాస్ దాంట్లో ట్యాక్స్ ఇవ్వడం పే చేస్తాం ముందు పే చేసాం మన డబ్బుగా యూజ్ చేసే government మనకు కావాలి ఆ డబ్బుని ఎక్కడో ఖర్చు పెట్టడానికి గవర్నమెంట్ అక్కర్లే మనకి అట్లాగే మనం ఆ డబ్బు సరిగా యూజ్ చేసే గవర్నమెంట్ ఉండాలి కాబట్టి ఆ డిబిటి ద్వారా ఎక్కడెక్కడో పుట్టిన పిల్లలకి పోతున్నాయి చచ్చిపోయిన వాళ్ళకి పోతుంది ఇవన్నిటిని కరెక్ట్ చేసి మూడు లక్షల కోట్ల రూపాయలు దాంట్ నుంచి బ్యాక్ ఫ్రాడ్ అకౌంట్ కి వెళ్ళడాన్ని ఏ నాడు పిఎం గారు ఒప్పుకోరు అందువల్ల అది మిగిలింది గరీబ్ కళ్యాణ్ మీకు తెలుసు ట్వంటీ ఫైవ్ క్రోర్ అవుట్ ఆఫ్ పావర్టీ ఇరవై ఐదు కోట్లు జనాన్ని పావర్టీ నుంచి తీసి బయట తీసుకొచ్చాం దే ఆర్ నో లాంగ్ పువర్ దే ఆర్ ఆస్పిరేషనల్ మిడిల్ క్లాస్ బట్ మేబి బాట వాళ్ళు కూడా మన ఫెసిలిటీ చేసి ఇవాళి స్టార్టప్స్కి మీకు తెలుసు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఉండే స్టార్టప్స్ ఇవాళ వన్ పాయింట్ ఫైవ్ లాక్ స్టార్టప్స్ దేశంలో ఉన్నారు విశాఖపట్నం హాస్ వెరీ గుడ్ నంబర్ ఆఫ్ స్టార్టప్స్ వర్ డూయింగ్ వర్క్ సో ఒక్కసారి కంపేర్ చేసి చూస్తే ట్యాక్స్ టెర్రరిజం ఉండి థర్టీ పర్సెంట్ పైన ట్యాక్స్ కలెక్ట్ చేసే రెజీమ్ పోయి యూపీఏ ఇవాళ మీకు ప్రో పీపుల్ లోయర్ ట్యాక్స్ సెకండ్ జనరేషన్ జీఎస్టీ తీసుకొస్తాం సెకండ్ జనరేషన్ జీఎస్టీ తీసుకొస్తున్నావు జనాల్లో మంచి వెల్కమ్ ఉంది అని అన్న వెంటనే పార్టీలు ఉన్న వాళ్ళు అప్పుడైతే నువ్వు ఒప్పుకుంటున్నావా ఎనిమిది సంవత్సరం నుంచి హైయర్ రేట్ ఆఫ్ ట్యాక్స్ జనాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నావని అని ఒక ప్రశ్న అడుగుతున్నారండి ఎనిమిది సంవత్సరం ఒక్క కంట్రీ ఒక్క ట్యాక్స్ చేసి యాక్చువల్ అప్పుడు టూ సెవెంటీన్ లో తీసుకొచ్చిన స్ట్రక్చర్ ఏంటి జిఎస్టికి ముందు ఉన్న ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ ని చూసి అది సిక్స్ పర్సెంట్ లేకపోతే సెవెన్ పర్సెంట్ కొన్ని స్టేట్స్లో ఫోర్ పర్సెంట్ ఆ ఉన్న అట్లాంటి ఐటమ్స్ అన్నిటినీ ఫైవ్లో తీసుకొచ్చారు అప్పుడు టూ థౌసండ్ సెవెంటీన్లో అట్లాగే ఒకే ప్రోడక్ట్ అది ఒక స్టేట్లో టెన్ పర్సెంట్ ఇంకో స్టేట్లో థర్టీన్ పర్సెంట్ ఇంకో స్టేట్లో ఫిఫ్టీన్ పర్సెంట్గా ఉంటే అవన్నిటిని కలిపి ట్వెల్వ్ పర్సెంట్గా తీసుకొచ్చారు టూ థౌసండ్ సెవెంటీన్లో అట్లాగే ఒక ప్రోడక్ట్ ఏదో ఒక ప్రోడక్ట్ అది ఒక్క స్టేట్ లో పదహారు పర్సెంట్ ఇంకో స్టేట్ లో ఇరవై ఒక్క పర్సెంట్ ఇంకో స్టేట్ లో ట్వంటీ టూ రకరకాలుగా ఆ ఒక్క ప్రోడక్టే ఉంటే అవన్నింటినీ కలుపుగట్టుగా ఎయిటీన్ పర్సెంట్లు తీసుకొచ్చారు